అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మన ఛానల్లో పాత తరం వాడినటువంటి అన్ని వస్తువులను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. Please subscribe my channel friends, support me. ఈరోజు మీరు ఎప్పుడూ చూడనటువంటి కొన్ని వస్తువులను మనకి పరిచయం చేస్తాను. మనకి కంచు ఎక్కువగా వాడారు మన పూర్వీకులు, మన పెద్దలు కంచు పాత్రలను ఎక్కువగా వాడారు ఆహారం వండుకోవడానికి కానీ లేదా భోజనం చేయడానికి. మరి ఇటువంటి కంచుకి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకి క్రీస్తు పూర్వం 3300 నుంచి 1200 సంవత్సరం వరకు ఉన్న కాలాన్ని కంచు యుగం అంటారు. 2000 సంవత్సరాల పాటు మనకి ఈ భూమి మీద కంచు వస్తువుల్ని ఆ రోజుల్లో ఎక్కువగా కనుగొని వాడారు. ఆయుధాలు అవ్వచ్చు, లేదా మనకి పనిముట్లు అవ్వచ్చు, లేదా భోజనం చేసే ఇంట్లో సామాగ్రి అవ్వచ్చు, వండుకునే పాత్రలు అవ్వచ్చు. ఈ కంచుని ఎక్కువగా వాడారు కాబట్టి ఇప్పటికీ సుమారుగా ఒక 4000 సంవత్సరాల క్రిందట కంచు యుగం అని పేరు కూడా ఉంది. మరి అటువంటి కంచు పాత్రలో మన భారతదేశంలో కీలకమైనటువంటి పాత్ర భారతీయుల్లో ఇంట్లో పోషించే అటువంటి కంచు పాత్రలు మీరు ఎప్పుడూ చూడనటువంటి, మరి దానికి విలువ కూడా కట్టలేమండి. ఇన్ని సంవత్సరాల క్రిందటివి అని చెప్పేసి విలువ కూడా కట్టినటువంటి కొన్ని పాత్రలు మీకు చూపిస్తారు. ఇది చూడండి, ఇది మనకి కంచు పళ్ళెం అండి. భోజనం చేసే కంచు పళ్ళెం. ఇది సుమారుగా 5 కేజీలన్నర ఉందండి. చాలా అరుదైనటువంటి కంచు పళ్ళెం, కంచు కంచం. ఇంత బరువైనటువంటి కంచు కంచంలో భోజనం చేసేవారంటే మన పూర్వీకులు ఎంత బలంగా ఉండేవారో అప్పట్లో దానికి నిదర్శనం ఇవన్నీ కూడానండి. ఇవి ప్రస్తుతం మనకి ఎక్కడా కూడా కనుచూపు మేరలో ఎక్కడ కనిపించవండి, లేవు. ఇవన్నీ కూడా అంతరించిపోయాయి. దీనికి మొత్తం డయా చూస్తున్నట్లయితే 12 ఇంచీలు డయా ఉందండి. ఇక్కడి నుంచి ఇక్కడికి 12 ఇంచీలు డయా ఉంది. దీని ఎత్తు కూడా సుమారు 3 అంగుళాల ఎత్తు ఉందండి. ఇంత అద్భుతమైనటువంటి పనితనం. ఇది చేతితో తయారు చేసినటువంటి కంచం అండి. మరి ఇదే మోడల్లో మీకు ఇంకొక కంచం చూపిస్తాను. ఇది దీని మీద ఇంకా కొంచెం పెద్ద కంచం అండి. కంచం ఏంటి ఇంత పెద్ద ఉందనుకుంటారు కాబట్టి కంచం పెద్దది కాదు, చిన్నదే, కానీ బరువు ఎక్కువగా ఉందండి. మరి ఇంత బరువులో మనకి మన ముందు తరం వారు, ముందు తరం అంటే సుమారుగా ఇది 100 ఏళ్లకు పైబడే దీని వయసు ఉంటుంది. 100 కూడా ఎక్కువే, ఇంకా చాలా ఎక్కువ ఉంటుందండి దీని వయసు. నేను ఈ ఇత్తడి వర్క్ చేసేటటువంటి ఒక 40-50 సంవత్సరాల నుంచి చేసే ఒక సీనియర్ ఈ కార్మికులు కలిసినప్పుడు ఈ కంచం చూపించినప్పుడు వాళ్ళే ఆశ్చర్యపోయారు. మా తాతల నుంచి తండ్రుల నుంచి ఈ పని చేస్తున్నామండి, ఎప్పుడూ కూడా ఇంత ఎటువంటి కంచు కంచం మేము ఎప్పుడూ చూడలేదండి, ఇదే మొదటిసారి అని చెప్పేసి. చూశారు కదా, ఇది ఎంత బరువుగా ఉందో. ఇప్పటికీ కూడా ఎక్కడా చెక్కు చెదరలేదండి. మరి ఇటువంటి ఇంత అరుదైనటువంటి పెద్ద పెద్ద కంచాల్లో భోజనం చేసేవారు. కంచుకి చాలా విశిష్టత ఉందండి. కంచు మిశ్రమ లోహం, రాగి మరియు తగరం ఈ రెండు లోహాలతో కలిపి కంచును తయారు చేస్తారు. కంచులో మనకి అనేక మంచి గుణాలు ఉన్నాయి. కంచులో భోజనం చేసినా ఇందులో భోజనం ప్రిజర్వ్ చేసి ఉంచి ఉదయం తిన్నా సరే మజ్జిగన్నం అది తోడు పెట్టుకొని చాలా ఆరోగ్యానికి మంచిది. పోషక విలువలని ఈ లోహం మనకు అందిస్తుంది. మరలా ఇప్పుడు సిల్వర్ స్టీల్ అయితే పోషక విలువలు అందించకపోక మనకు నష్టాన్ని చేకూరుస్తాయి. కంచు పాత్రలు మాత్రం పోషక విలువలని, కంచు ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి బరువైనటువంటి పాత్రలో మనం భోజనం తింటే పోషక విలువలు ఎక్కువగా మనకు లభిస్తాయి. మరి ఇంకొక అరుదైనటువంటి మీకు భోజనపు గిన్నెని చూపిస్తాను చూడండి. ఇది 6 కేజీలు బరువు ఉందండి, చాలా బరువు ఉంది, 6 కేజీలు. ఇది కూడా పూర్తిగా చేతితో చేసినటువంటి కంచు గిన్నె. ఇది కూడా భోజనానికి ఉపయోగించారు. ఇవి ఎక్కడా కూడా ప్రస్తుతం కనిపించలేదండి, అంతరించిపోయాయి. దీని ఎత్తు 4 అంగుళాలు ఉంది, బరువు 6 కేజీలు ఉందండి. ఇది లోపల చూసినట్లయితే మీకు గుల్లలా కూడా పెట్టారు. దీన్ని 6 వ్యక్తులు ఈ ఏకకాలంలో రాగి మరియు తగరాన్ని ముద్ద చేసి దీన్ని సమ్మిటిలతో కొట్టి తయారు చేస్తారటండి. చూసారు కదా, ఇది భూమి లోపల మనకి దీన్ని పెట్టి దీన్ని చెక్క ముక్కల మీద, పెద్ద పెద్ద చెక్క ముక్కల మీద దీన్ని తయారు చేస్తారు. ఇవి తయారు చేసే పనిముట్లు, ఇవి తయారు చేసే మనుషులు ఈ ప్రస్తుతం లేరండి. వీళ్ళు ఒక 50-60 సంవత్సరాల కిందటే ఇటువంటి వస్తువులు తయారు చేసేవారు కనుమరుగైపోయారండి. ఎంత అద్భుతమైనటువంటి మరి కంచు కంచాలు కానీ ఈ కంచు గిన్నెలు కానీ మనం ముఖ్యంగా ఆంధ్రులు ఎక్కువ ఉపయోగించారండి. మన తెలుగువారు ఎక్కువగా ఉపయోగించారు వీటిని. మన తెలుగువారు మనకి ఎక్కువగా ఇందులో భోజనం చేసి వీటిని మనకి రాత్రిపూట ఈ గిన్నెలో మనకి అన్నం పెట్టి కొంచెం పాలు చొక్కు వేసి తోడు పెడితే ఉదయం కానీ భోజనం తిన్నట్లయితే మనకు చాలా బలంగా ఎనర్జెటిక్గా వ్యక్తులు ఉంటారు. వ్యవసాయం పనిచేసేటటువంటి వాళ్ళు, అలాగే కార్మికులు, వివిధ రకాలైనటువంటి పనులు చేసేవాళ్ళు ఆ రోజుల్లో వ్యవసాయం ఇందులోని భోజనం పెట్టేసేసి ఉదయం మరి దాన్ని 12 గంటల తర్వాత ఆ చద్దాన్నం తింటే చాలా ఎనర్జెటిక్గా ఆ ఫుడ్ మనకి మళ్ళా మారి విపరీతమైనటువంటి శక్తి వస్తుందనేసి మన పూర్వీకులు చెప్పేవారు. ఇవన్నీ కూడా మరి ప్రస్తుతం అయితే మాత్రం ఎక్కడా కూడా కనుమరుగైపోయాయండి. ఇది ఒక్కొక్క గిన్నె 6 కేజీలు బరువు అంటే చూడండి. మరి ప్రస్తుతం ఒక 40-50 సంవత్సరాల కిందటి నుంచి వాడేటటువంటి గిన్నెలు ఇవి.
ఇవి 2 కేజీల వరకు బరువు ఉంటాయి. ఇవి కేవలం ఒక 40-50 సంవత్సరాల కింద నుంచి వాడారు. ఇవి కూడా ప్రస్తుతం ఎక్కడో కానీ కనుమరుగైపోయింది. మరి వీటికి ముందు జనరేషన్లో వాడినటువంటి ఈ గిన్నెలు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ ముందు తరం కానీ ఎవరైనా వాడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి చాలా అరుదైనటువంటి గిన్నెలు, ఎక్కడా కూడా ప్రస్తుతం లేవండి చూడడానికి కూడా. మరి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Subscribe my channel friends, share my video friends. Thank you.